హలో పిల్లలు, మనవలు, రండి కూర్చోండి, అందరినీ పిలవండి, అందరం కలిసి మళ్ళీ కృష్ణుడి కథే చెప్పుకుందాం. ఏమ్మా, ఈ ఈ దేవకీ వసుదేవులకి మొదటి జన్మేమో వీళ్ళు సుతపుడు పృశ్ని అనే భార్యాభర్తలుగా వాళ్ళిద్దరూ పుట్టారు. వాళ్ళకేమో పృశ్ని గర్భుడు అనేమో ఈ భగవానుడు పుట్టాడు. ఆ జన్మ అయిపోయింది. రెండవ జన్మలోనూ మీరు అదితి కశ్యపులుగా పుడతారు. రెండో జన్మ మీది అదితి కశ్యపులును. ఆ జన్మలో నేను మీకు పొట్టివాడిగా ఉన్న కొడుకుగా పుడతాను. చాలా పొట్టిగా పుడతాను. నా పేరు అప్పుడు వామనుడు. వామనుడు అనే పేరుతోటి మీకు బిడ్డడుగా జన్మించి ఉంటాను. ఇంద్రుడు నాకు అన్నగారుగా పుడతాడు. ఇక మూడవ జన్మలో ఇంకా మూడవ జన్మలో మీరు దేవకీదేవి వసుదేవుడు, మీకు నేను ఇప్పుడు కృష్ణుడిగా పుట్టాను. ఇది మూడవ జన్మ నాది. ఇంకా మీకు మళ్ళీ మీరు మీరు మీరేమో నా లోకానికి చేరిపోతారు, మీరు పుట్టవలసిన అవసరం లేదు, ఇంకా నేను కూడా మీ గర్భంలో పుట్టవలసిన అవసరం లేదు అని చెప్పాడు. ఎందుచేతనగా నన్ను మీరు కుమారుడిని తలుచుకుంటూ ఎప్పుడూ కూడా నన్నే అలాగ స్మరిస్తూ నా రూపాన్ని ధ్యానిస్తూ మీరు ఇరవై నాలుగు గంటలు నాతోటే ఉన్నట్లుగా భావిస్తూ ఉంటారు. అంచేత మీరు నా నా లోకాన్ని చేరిపోతారు, మీకు ఇంకా జన్మంటూ లేదు అని చెప్పాడు భగవానుడు. పరీక్షిత్ మహారాజా ఇలా చెప్పి మహావిష్ణువు ఆ దివ్య రూపం వదిలేసి ఒక చిన్న పసిబిడ్డడిగా గా మారిపోయాడు. ఆ పసిబిడ్డని దేవకీ వసుదేవులు దిగ్భ్రా దిగ్భ్రాంతి చెందుతూ అలా రెప్పలు వాల్చకుండా చూస్తూనే ఉండిపోయారు. వారు చూస్తూ ఉండగానే నారాయణుడు మాయను ఆవరింపజేసుకుని సుకుమారుడైన ఒక చిన్న పాపడి కింద మారిపోయాడు. అప్పుడే పుట్టిన బిడ్డని వలె కేర కేరన ఏడవడం ప్రారంభించాడు ఈ బుల్లి కృష్ణుడు. కేర కేరమని ఏడుస్తూ ఉంటే ఆ అప్పుడు వసుదేవుడికి గుర్తొచ్చింది, ఏంటి, ఈ భగవంతుడి ఆజ్ఞ ఆ అనుజ్ఞ ప్రకారం నేను చెయ్యాలి కదా అని చెప్పి గుర్తొచ్చి ఈ చంటి బిడ్డని తన చేతుల్లోకి తీసుకుని తన చేతుల్లోకి గుండెకి హత్తుకుని గబగబా బయలుదేరాడు బయటికి. బయలుదేరితే కావలి వాళ్ళు ఈయన అదృష్టం బాగుండి అది భగవంతుడి సంకల్పం కూడా ఉంది కనుక కావలి వాళ్ళు ఎవరికంటా పడలేదు. పడకుండా వ- ఈయనకి కాళ్ళకి చేతులకి ఉన్న ఆ క- సంకెళ్ళన్నీ విడిపోయాయి. తలుపులకున్న తాళాలన్నీ విష్ణుమాయ వల్ల అవి కూడా ఊడిపోయి ఆ, తలుపులన్నీ వాటంతట అవే తెరుచుకున్నాయి. తెరుచుకోవడంతో ఈయన బయట చావిడిలోకి వెళ్ళాడు. ఆ చావడి ఎలా ఉందంటే ఓదానికి ఒకటి ఎదురుగా ఆ ఈయన ఎక్కడ దాముకుందుకు వీలుగా లేదు. మొత్తం ఏక హాలు కింద పొడవుగా ఒక పెద్ద ఆ, చావడిలా ఉంది, ఒకదానికొకటి ఎదురుగాను. దాంతో ఎక్కడా దాముకుందుకు ఏమీ లేదు, ఎవరు చూడకుండా అలాగే గబగబా అడుగులు వేసుకుంటూ ఈయన చంటి బిడ్డను తీసుకుని వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతూ ఉంటే ఈయనకి వెనకాల ఆదిశేషుడు ఆ తలుపులు ఏ- ఏతే ఏ ఏ తలుపులు అయితే తెరుచుకుంటున్నాయో ఆయా తలుపులన్నీ మళ్ళీ మూసుకుంటూ ఆయన ఈ చిన్న పిల్లవాడికి ఆ ఆ, ప- వ- ఒక గొడుగులాగా తన ఆ పడగలన్నీ విప్పి పె- పెట్టి వెనకాలే పెడుతున్నాడు. వా ఎవరు ఆ ఏ ఆపద ఏ వీళ్ళకి తలపెట్టకుండా చూసుకుంటూ ఆదిశేషుడు వెనకాలే పెడుతున్నాడు. ఈయన అలా గబగబా మొత్తానికి ఆ ఆయన రేపల్లికి బయలుదేరాడు. బయలుదేరితే అక్కడ రేపల్లిలోను యశోదాదేవికి, నందుడు భార్య అయిన యశోదకి ఒక ఆడపిల్ల పుట్టింది. ఆవిడ యోగమాయాదేవి. ఈ ఈ ఈయన అలా నడుచుకుంటూ వెడుతూ ఉంటే దారిలో యమునా నది అడ్డం వచ్చింది. ఆ యమునా నది పరవళ్ళు తొక్కుతూ ఆకాశము నేల ఏకమైపోతోందా అన్నంత పెద్ద పెద్ద ఉత్తుంగ తరంగాలతోటి ఎగసిపడుతూ ఈయనకి ఆ, చాలా భయంకరంగా కనిపించింది ఆ నది. కనిపించేసరికి ఈయన ప్రా ఈయన ప్రార్థించాడు. అయినా భగవానుడు ఆయన చేతుల్లో ఉన్నాడు కనుక ఆయన మహిమ వల్ల ఆ రాముల వారికి ఎలాగైతే సముద్రం దారిచ్చిందో అలాగే ఈ యమునా నది ఈ కృష్ణ భగవానుడికి వసుదేవుడికి దారిచ్చేసింది. ఆ దారంపట చకచకా నడుచుకుంటూ ఈయన రేపల్లి చేరిపోయాడు. అక్కడ ఈ కృష్ణుడి మాయ వల్ల ఆ రేపల్లిలో ఉన్న ప్రజలందరూ కూడా ఆ గాఢ నిద్రలోకి వెళ్ళిపోయారు. ఎవ్వరికీ ఒంటి మీద తెలివి లేదు. కాపలా కాసేవాళ్ళు కూడా గాఢ నిద్రలోనే ఉన్నారు. అప్పుడు ఈ వసుదేవు వసుదేవుడు ఆ, చకచకా ఈ యశోద ఎక్కడ ఉందో చూసుకుని ఆమె పక్కలో ఉన్న ఆ ఆడపిల్లని తను తీసుకుని ఈ నల్లనయ్యని ఈ కృష్ణుణ్ణి ఆవిడ పక్కలో పడుకోబెట్టి మళ్ళీ తిరుగు ప్రయాణం చేసి వచ్చేసాడు. ఇక్కడికి వచ్చేసి ఆ, తన భార్య పక్కలో ఈ పసిపాపని ఎవ ఎవరికి అనుమానం రాకుండా పడుకోబెట్టేసి మళ్ళీ ఎప్పుడైతే మళ్ళీ పురిటి గదికి వచ్చేసాడో మళ్ళీ ఆ భగవంతుడి మాయ వల్ల ఈవిడ ఈయన.
ఆ, కాళ్ళకున్న ఆ సంకెళ్ళు, చేతులకున్న సంకెళ్ళు అన్నీ కూడా మళ్ళీ యథాప్రకారం వచ్చేసాయి. అన్ని తలుపులు మూసుకుపోయాయి. అది ఈ వసుదేవుడికి మళ్ళీ కారాగారంలో ఎప్పుడైతే చేతులకి కాళ్ళకి సంకెళ్ళు అవి వచ్చేసి ఈ కారాగారం తలుపులు మూసుకుపోయాయో అప్పుడు ఆయన కూడా భయం నటిస్తూ, అంటే భయపడుతూ ఉన్నవాడిలా ముడుచుకుని, కాళ్ళు చేతులు దగ్గరగా ముడుచుకుని వణుకుతూ ఉన్నట్లుగా యాక్షన్ చేస్తూ అలా కూర్చుని ఉన్నాడు. కూర్చుని ఉంటే ఈ లోపులో ఈ యోగమాయాదేవి ఈ చిన్నపిల్ల ఏడు ఏడ్చింది. అక్కడ ఈ యశోదకి అసలు ఈ ఈ బిడ్డ ఈ తనకు పుట్టిన ఆ యోగమాయాదేవిని ఈ వసుదేవుడు తీసుకువెళ్ళినట్లు కానీ, ఆ తన పక్కలో ఈ కృష్ణుణ్ణి పడుకోబెట్టినట్లు కానీ ఆవిడికి ఏమీ తెలియవు, ఎవరికీ తెలియవు అక్కడ ఎవరికీ కూడాను. ఆ కృష్ణుడు మాయ వల్ల, మాయ కమ్మడం వల్ల ఎవ్వరికీ ఏమీ తెలియదు. తెల్లారు లేచి చూసుకునేసరికి ఆవిడ పక్కలో చంటి బా పాప పడుకుని ఉన్నాడు, చంటిబాడు పడుకుని ఉన్నాడు, చిన్నపిల్లవాడు. ప్రజలందరూ చూసిన వాళ్ళందరూ అనుకున్నారు కదా, కలువరేకుల్లాంటి కన్నులు గల ఈ యశోదకి అలాంటి కళ్ళు గల పాప బిడ్డడే పుట్టాడు అని చెప్పి అందరూ ఆ పిల్లవాడిని చూసి, ఆ కృష్ణుని చూసి చాలా ఆనందపడ్డారు. ఇక్కడ ఈ పిల్ల ఎప్పుడైతే కేర కేరమని ఏడ్చిందో, ఈ జైల్లో ఉన్న పిల్ల, ఈ దేవకీదేవి గర్భ పక్కలో ఉన్న పిల్ల ఎప్పుడైతే ఏడ్చిందో ఆ కావలి వాళ్ళకి మెళుకు వచ్చింది. మెళుకు వచ్చి వాళ్ళు తొంగి చూశారు. తొంగి చూసేసరికి దేవకీదేవి పక్కని ఒక చంటి పిల్ల కనిపించింది. వాళ్ళు పిల్లో పిల్లాడో వాళ్ళు చూడలేదు కానీ ఈవిడ ప్రసవించింది అని తెలిసింది వాళ్ళకి. తెలియడంతో రాజా రాజా మీరు రండి తొందరగాను, ఇక్కడ మీ చెల్లెలు దేవకీదేవి ప్రసవించింది అని చెప్పి వెళ్ళి కంసుడికి చెప్పారు. ఆ కంసుడు మంచి నిద్దట్లో ఉన్నవాడు గబాలను లేచి పైన ఉన్న భుజం మీద ఉన్న కండువ జారిపోతూ నేలకి ఇడ్చుకుపోతూ ఉంటే ఎర్రటి నిప్పులు కట్టు కక్కుతున్న కళ్ళతోటి ఒక కత్తి ఒకటి తీసుకుని చక చక చకా నడుచుకుంటూ కారాగారం దగ్గరికి వచ్చేసాడు. వచ్చేసరికి ఆయన్ని చూసి ఈ దేవకీదేవి చాలా భయపడిపోయింది. భయపడిపోయి, అన్నా ఇది ఆడపిల్లమ్మ నీకు కోడలు పుట్టింది, మగపిల్లవాడు కాదు. ఎనిమిదో గర్భంలో మగపిల్లవాడు పుడితే కదా నీకు గండం అని చెప్పింది ఆకాశవాణి. కానీ ఇది మగపిల్లవాడు కాదు, ఆడపిల్ల పుట్టింది. అంచేత ఆరుగురు మగపిల్లలందరినీ చంపేశావు కదా అన్న, ఈ ఆడపిల్లనైనా నాకుండని అన్న, నేను ఈ అమ్మాయిని జాగ్రత్తగా పెంచుకుంటాను అని బతిమాలుకుంది. బతిమాలుకుంటే దుర్మార్గుడైన మనసు, వాడి దుష్ట మనసు కరుగుతుందా? వాడు ఎక్కడా వీసమెత్తి కూడా కరగకుండా అలా కోపంగానే నిప్పులు కక్కే కళ్ళు కళ్ళతోటే చూస్తున్నాడు ఆ బిడ్డ కోస కేసి. అప్పుడు ఆ దేవకీదేవి ఆ పిల్లని తను ఎత్తుకుని బయట కొంగులో దాచుకుని గట్టిగా గుండెకి అదిమి పట్టుకుంది. పట్టుకునేసరికి అతనే ఏం చేశాడు, ఈ పిల్లని ఎలాగోలాగ ఇంకా ఆడైనా మగైనా చంపేయాలంతే వాడి దృష్టి. ఆ రెండు కాళ్ళు పైకి కనిపిస్తున్నాయి బయటికి, ఆ రెండు కాళ్ళు పట్టుకుని అక్కడ ఒక రాయి ఉంటే ఆ రాయికి వేసి కొడదామని చెప్పి విసిరాడు, బలంగా విసిరాడు కిందకి. విసిరితే ఆ పాప కింద పడకుండా ఆకాశంలోకి వెళ్ళిపోయింది. ఆకాశంలోకి వెళ్ళిపోయి ఆ యోగమాయ, ఆవిడ యోగమాయ కదా, అంచేత ఆకాశంలోకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయేసరికి ఈయన నిశ్చేష్టుడై చూస్తున్నాడు ఈ కంసుడు. ఏమిటో అర్థం కాక, ఏం జరుగుతోందో తెలియక ఆయన కళ్ళప్పగించి అలా చూస్తున్నాడు. ఆ ఆకాశంలోకి ఎగిరిపోయిన మాయాదేవి ఎంతో అందంగా ఆవిడ మణిమయ హారాలతోటి, ఘుమఘుమలాడే పుష్ప సువాసనలతోటి, దేవలోకం యొక్క పుష్ప సు సువాసనలతోటి ఎంతో అందంగా కనిపించింది. గద, శంఖము, చక్రము, పద్మము, బాణము, ధనస్సు, ఖడ్గము, శూలము, ఈ ఎనిమిది చేతుల్లోనూ ఎనిమిది ఆయుధాలని కలిగి ఉంది. కలిగి ఉండి ఆవిడ్ని దేవతలు, కిన్నరులు, కింపురుషులు, యక్షులు, వీరందరూ ఇలా మొదలైన దేవతలందరూను ఆకాశ మార్గంలో వెడుతూ ఈవిడ్ని చూసి ఆవిడ్ని స్తోత్రపాఠాలు చేయడం ప్రారంభించారు. అలా స్తోత్రాలు చేస్తూ వాళ్ళు అప్సరసలందరూ ఆడడం ప్రారంభించారు. అదంతా చూసి ఈవిడ వాళ్ళని చాలా మెచ్చుకుంది. మెచ్చుకుని ఈ కంసుణ్ణి, ఓరి దుర్మార్గుడా, ఇక్కడికి నా ఆరుగురు మగపిల్లల్ని చంపేశావు, అది చాలదన్నట్లుగా ఆడపిల్లనైన నన్ను కూడా నేలను కొట్టి చంపేద్దామని చూసావు, నేను చావలేదు సరికదా నీ చేతుల్లో, నాతోటి పుట్టిన ఇంకో మగపిల్లవాడు వేరే చోట పుట్టి ఆయన అక్కడ హాయిగా ఆనందంగా అందరి చేత స్తోత్రపాఠాలు పొందుతూ చాలా సుఖంగా పెరుగుతున్నాడులే, నిన్ను ఎలాగా వచ్చి చంపుతాడు అని చెప్పి చెప్పింది. చెప్పేసరికి ఈయన గుండె మళ్ళీ దడదడా కొట్టుకోవడం ప్రారంభించింది. సరే, ఇక్కడికి ఆపుదాం, మళ్ళీ రేపు దీని తర్వాయి భాగం చెప్తాను. ఉంటానమ్మా. జై శ్రీరామ్.